ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నెలంతయు కూడా క్రిస్మస్ యొక్క సంబరములు మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము అనేకమైన సందర్భాల్లోనూ అనేకమైన ప్రదేశాల్లోనూ క్రీస్తుని గురించి, క్రిస్మస్ గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ క్రిస్మస్ యొక్క సందర్భమును బట్టి, క్రిస్మస్ యొక్క గొప్పతనమును గురించి కొంతమంది గొర్రెల కాపరులు మనకి ముందుగా తెలియపరిచిన మార్గం మనం చూద్దాం. ఈ లోకములో యేసుక్రీస్తు యొక్క పుట్టక గురించి లేక ఆయన జన్మదినమును గురించి కొంతమంది ఆ పొలాల్లో కాసుకుంటున్న, ఆ గొర్రెలు కాసుకుంటున్న ఆ గొర్రెల కాపరులు మనకి ఒక మంచి మార్గమును చూపించినట్లు మనం చూస్తూ ఉంటాం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఒక మాట మీరు చూసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో ఒక మాట రాయబడి ఉంటది. చూద్దాం, ఆ చదువుకుందాం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకి తెలియజేయుచున్నాడు.
ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
హల్లెలూయా. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ యేసు క్రీస్తుని గురించి మొట్టమొదటిగా గొర్రెల కాపర్లకు దేవుని యొక్క దూతలు తెలియపరిచి ఉన్నారు. వారు యూదయ బెత్లెహేములో ఒక యేసుక్రీస్తు పుడతాడు, ఒక శిశువు పుడుతుంది. ఆ శిశువు పుట్టి పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక పశువుల పాకలో పరుండబెట్టతో మీరు చూస్తారు అనేసి ఈ గొర్రెల కాపర్లకు ఈ దేవదూతలు తెలియపరిచున్నారు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడైతే ఈ దేవదూతలు గొర్రెల కాపర్లకు తెలియపరిచినారో, తెలియపరిచిన తర్వాత ఈ దేవదూతలు మరలా దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత ఇక్కడున్న ఈ గొర్రెల కాపరులు చూసారా, ఇక్కడ ఇక్కడున్న గొర్రెల కాపర్లు ఏం చేశారంటే ఒకరికొకరు ఏం చేస్తారంటే జరిగిన ఈ కార్యమును గూర్చి
జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
చూడండి, జరిగిన ఈ కార్యమును గూర్చి ప్రభు మనకు తెలియచేస్తున్నాడు గనక మనము వెళ్ళి చూద్దాం రండి అని ఒకరు ఒకరు ఇక్కడ పురుగొలుపుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అలాగే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ పరిశుద్ధమైన గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ యూదయ బెత్లెహేము పరములో, ఆ బెత్లెహేము యొక్క ఆ ప్రాంతములో ఈ గొర్రెల కాపరులైన వారు క్రీస్తు యొక్క జన్మ గురించి విన్నప్పుడు వారు ఏం చేశారంటే సందేహింపక సందేహింపక వారు ఒకరికొకరు చెప్పుకొనుచు క్రీస్తును చూద్దాం రండి అనేసి అక్కడ వారు చూసినట్లు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ మనము కూడా ఇక్కడ వారు ఏం చేశారో ఆ మాట మనం చూస్తూ ఉంటే, వారు మనము కూడా వెళ్ళి ఆ గొప్ప కార్యమును, అంటే యెహోవా చేసిన గొప్ప కార్యమును గ్రహించి సంతోషించదము రండి అనేసి ఒకరికొకరు చెప్పుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. జ్ఞాపకం చేసుకుని మీరు కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయము నాలుగో వచనం ప్రకారం ఏమన్నా రాయబడి ఉంటుందంటే, యెహోవా కార్యములను గొప్పతనముగా గ్రహించి సంతోషించాలి. అంటే దేవుడు చేసిన కార్యమును గూర్చి విని వాటిని మనము సంతోషించాలి. ఎప్పుడైతే క్రీస్తుని గూర్చి మనం విని సంతోషించాలి. అందుకని మనం జ్ఞాపకం చేసుకోండి, క్రైస్తవ జీవితంలో మొట్టమొదటిగా మనకి కావాల్సిందంటే సంతోషము. ఏంటంట? సంతోషము. ఈ సంతోషం అనేది మనకి చాలా ప్రాముఖ్యమైనది. ఈ దినాల్లో క్రైస్తవ జీవితాల్లో సంతోషం ఉండట్లా, సమాధానం ఉండట్లా, ఐక్యత ఉండట్లా, ప్రేమ అనేది ఉండట్లా. ప్రతి విషయంలో కూడా క్రైస్తవులు ఏం చేస్తారంటే వేదన అనుభవిస్తున్నారు, శ్రమలు అనుభవిస్తున్నారు, ఆయా కష్టాల్లో పడిపోయి వారు ఈ లోకానుసారంగా జీవించే క్రైస్తవులుగా అనేకులు మనకి కనబడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు పుట్టి ఉన్నాడు అని మనము గ్రహించి ఇక్కడ ఈ గొర్రెల కాపరులు ఎలాగ ఒకరికొకరు చెప్పుకొని వచ్చినారో అలాగనే ఈ రోజున క్రీస్తు అంటే దేవుడు, తండ్రి అయిన దేవుడు చేసిన ఈ గొప్ప కార్యమును బట్టి మనము కూడా ఈ క్రిస్మస్ యొక్క సందర్భంలో ఒకరిని ఒకరు పురుకొల్పుకుంటూ క్రీస్తుని గూర్చి విని ఆ క్రీస్తుని గూర్చి విన్న వర్తమానము అనేకులకు తెలియపరిచేవారుగా మనము సంతోషముగా ఉంటాం. ఎందుకంటే దేవుడు ఆయన యెహోవా కార్యములో గొప్ప గొప్పవని మనము తలంచి గ్రహించి సంతోషించాలి. రెండోదిగా మనం జ్ఞాపకం చేసుకోండి, యెహోవా మన కొరకు గొప్ప కార్యం చేసి ఉన్నాడని మనము గ్రహించాలి. ఏంటంట? యెహోవా మన కొరకు గొప్ప కార్యం, ఎవరి కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడంటే మన కొరకే వచ్చినాడని మనము గ్రహించాలి. ఈ లోకములో ఆయన ఎవరి నిమిత్తము వచ్చాడు, ఎవరి నిమిత్తం ఈ లోకాన్ని జన్మించాడంటే మనందరం కూడా క్రీస్తు నా కొరకే జన్మించి ఉన్నాడు, క్రీస్తు నా కొరకే జన్మించి ఉన్నాడు అనేసి మనము సమాధానములు చెప్పుకునే వారుగా ఉండాలి. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజున మనము పండగ క్రైస్తవులాగా మిగిలిపోతున్నామా తప్ప నిజమైన క్రైస్తవ జీవితంలో మనము సంతోషించలేకపోతున్నాం. ఇది మీరు చాలా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా మనము పండగ క్రైస్తవులు కాదు.
క్రిస్ క్రైస్తవుడికి ప్రతిరోజు కూడా పండుగే. అంటే క్రైస్తవుడు ఎలా ఉండాలి? ప్రతిరోజు కూడా సంతోషముగా ఉండాలి. సంతోషము ఎలా ఉంటదంటే దేవుడు సన్నిధి ఉన్న కాడ దేవుని బిడ్డలకు సంతోషము కలుగుచూ ఉంటది. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజున నీవు సంతోషముగా ఉన్నావంటే నీ దగ్గర క్రీస్తు ఉన్నాడు, నీలో క్రీస్తు యొక్క క్రీస్తు జన్మించి ఉన్నాడు అనేసి నీవు సంతోషించాల్సిన వాడవై ఉన్నావు. హల్లెలూయా. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇంకా మనం చూస్తే యెహోవా కార్యములో మహిమా ప్రభావములు గలవి. యెహోవా కార్యములు ఎలా ఉంటాయట? కీర్తన గ్రంథం నూట పదకొండో అధ్యాయంలో మూడవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. యెహోవా కార్యములో మహిమ ప్రభావము గలవి. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క కార్యములో మహిమ చేత ఉన్నవి, అవి గొప్ప ప్రభావము కలిగినవై ఉన్నవి. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము ఈ క్రీస్తు యొక్క జన్మదిన యొక్క వేడుకల్లో మనం ఉన్నప్పుడు, క్రిస్మస్ యొక్క సందేశంను మనం తెలుసుకున్నప్పుడు, ఈ గొర్రెల కాపర్లు ఏం చేశారంటే ఆయన గొప్పతనాన్ని గూర్చి గ్రహించుతూ సంతోషించారు. రెండోది, ఆయన గొప్ప కార్యములో మన కొరకే చేసి ఉన్నాడని వారు గ్రహించి ఉన్నారు. మూడవదిగా ఆయన మహిమ ప్రభావములు గలవాడని గ్రహించి ఉన్నాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. రెండవదిగా ఇంకొక మాట మనం చూసినట్లు ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఆ ఆ ఇరవై ఆ రెండవ అధ్యాయం పదిహేను వచనంలో ఒక రెండో మాట ఉంటది. ఏంటంటే ప్రభువు పుట్టుకను గూర్చి ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఏంటంట? ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఈ రోజున ఈ క్రిస్మస్ యొక్క సందర్భం క్రీస్తుని గురించి మనము ఒకరికొకరు పలకరించుకోవాలి, మాట్లాడుకోవాలి, ప్రేమ సమాధానం కలిగి ఉండాలి. లూకా సువార్త రెండో అధ్యాయము పదిహేను వచనంలో ఏం రాయబడిందంటే, ప్రభును గూర్చి, ప్రభు యొక్క పుట్టుకను గూర్చి ఒకరితో ఒకరితో మాట్లాడుకున్నట్టు మనకి అక్కడ రాయబడింది. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో పదహారు వచనంలో ఒక మాట రాయబడింది. మనమంట ఏడ్చేవాడితో ఏడవలేము, ఒకనితో ఒకడు మనసు కలిగి ఉండి,
ఏడుగుడి ఒకనితోనొకడు మనస్సు కలిగి ఉండుడి. హెచ్చు వాటి యందు మనస్సుంచక తగ్గు
ఆ చూడండి, ఆ హెచ్చాటి ఎందు మనసు ఉంచక తగ్గు ఆట ఉంది మనము ఉంచాలి.
ఆసక్తులు.
క్రిస్మస్ యొక్క సంబరాలు ఇప్పుడు మనం అందరం సంతోషము. ఈ రోజుల్లో ఏడ్చే రోజులు కావు, ఈ రోజులు సంతోషించే దినాలు. అందుకనే క్రీస్తు కొరకు మనము సంతోషాలు ఒకరితో ఒకరు మనస్సు కలుపుకొని ఉండాలి. రెండవది ఏమంటే ఒకరితో ఒకడు సమాధానం కలిగిన దశలను మొదటి దశలోనికి రాసిన పత్రికలు మాట ఉంటది. ఐదో అధ్యాయం పదమూడవ వచనాలు అంటే ఒకరితో ఒకడు సమాధానము కలిగి ఉండాలి. ఈ రోజున యావత్ ప్రపంచం అంతటా కూడా సంతోషముగా సంబరాలు చేసుకుంటున్నాం. సమాధానము కలిగి ఉండాలి. ప్రతి క్రైస్తవుడు కూడా సమాధానము కలిగి ఉండాలి. ప్రతి సేవకుడు కూడా సమాధానము కలిగి ఉండాలి.
ఎందుకంటే సమాధానము లేకుండా క్రిస్మస్ పండుగ జరిగించుకోవటము అసాధ్యమని నేను చెబుతూ ఉన్నా. కనుక మనం జ్ఞాపకం చేసుకోండి, నీవును నీ సంఘమును, నీవును నీ తండ్రి ఇంటి వారును, నీవును నీ తల్లి ఇంటి వారు ఒకరికొకరు సమాధానము కలిగి ఉన్నప్పుడు నీ జీవితములో సంతోషము కలుగుతుంటది. ఆ సంతోషము నీ దగ్గర ఉన్నప్పుడు క్రిస్మస్ సంబరాలు నీలో జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, మనం ఏంటంటే ఒకరితో ఒకడు మనసు కలుపుకోవాలి, ఒకరితో ఒకడు సమాధాన పడి ఉండాలి, ఒకరితో ఒకడు పాపములను ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనము పాపము చేస్తున్నామని క్రీస్తు దగ్గర క్రీస్తుతో ఒప్పుకోవాలి. పాపములు ఒప్పుకోకపోతే మన దగ్గర నుంచి మన పాపములను విడిచిపోవు. పశ్చాత్తాపడాలి, ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. మనము చేసిన పాపముల నిమిత్తము మనము ప్రాయశ్చిత్తము జరిగించుకోవాలి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఒకటి ఏంటంటే వారు గొర్రెల కాపరులు ఏం చేశారట, ఒకటి ప్రభు కార్యమును పుట్టుకను గూర్చి తన గొప్పతనమును గూర్చి గ్రహించారు. రెండవది ఏంటంటే ప్రభు పుట్టుకను గూర్చి ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. మూడవదిగా మనం చూసినట్లయితే ప్రభు జ్ఞాపకం చేసుకుని ప్రభును చూడటానికి ఆసక్తి కలిగి ఉన్నారు. ఈ దినాన నీవు క్రీస్తుని చూడటానికి ఎలా ఉన్న ఆసక్తి కలిగి ఉన్నావా? వారు ఎక్కడో మైళ్ళ దూరంలో ఉండి క్రీస్తుని చూడటానికి వచ్చారు. మరి నీవు నీ పక్కనున్న చర్చికి వెళ్ళటానికి నువ్వు బాధపడతావు. నీకు అందుబాటులో ఉన్న నీ సేవకుని దగ్గరికి వెళ్ళి, దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవడానికి నువ్వు భయపడతావు, బాధపడతావు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే ఈ గొర్రెల కాపర్లో కొన్ని వందల మైళ్ళు నడిచి యేసుక్రీస్తుని చూశారు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అంతగా వారు క్రీస్తు యొక్క మార్గంలో మనకు చూసినాం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనము కూడా కొన్ని మైళ్ళ దూరం నుంచి లేదా కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి క్రీస్తు యొక్క సన్నిధికి చేరేవారిగా ఉండవలసిన వారమై అన్నప్పుడు దేవునికి స్తోత్రం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజుల్లో ఏదన్నా ఎక్కడన్నా దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడు అంటే కొన్ని వందల కిలోమీటర్ల దాటి అద్భుతాల కోసము, స్వస్థతల కోసము మనం పరుగులు తీస్తామో తప్ప నిజమైన క్రీస్తు నా కొరకు జన్మించి ఉన్నాడని మనము ఈ లోకములో క్రీస్తు వైపు చూడలేకపోతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఈ గొర్రెల కాపర్లో క్రీస్తును చూడాలని కొన్ని కిలోమీటర్లు, కొన్ని వందల కిలోమీటర్లు వాళ్ళు ప్రయాణం చేసినట్లుగా ఇక్కడ చూస్తాం. అక్కడ ఏమన్నంటే ప్రభును చూడాలని ఆసక్తి కలిగి వారు క్రీస్తును చూడటానికి ప్రయాణమై వచ్చిన. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ మనం చూస్తే మనము కూడా దేవుణ్ణి చూడండి ముందు ఆసక్తి కలిగి చూడాలి. మనము కూడా దేవుణ్ణి చూడాలని ఆసక్తి కలగాలి.
ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు. నీవు క్రీస్తును చూడాలనే ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు దేవుణ్ణి చూస్తావు. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన వరములతో ఆసక్తి కలిగి ఉండాలి. మనం ఏం చేస్తున్నామంటే ఆత్మ సంబంధము మన దగ్గర లేకుండా పోతుంది. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనం ఈ లోకంలో ఆత్మ సంబంధులుగా ఉండలేక, దేవుని యొక్క బిడ్డలుగా ఉండలేక మనం ఈ లోకంలో మనకిష్టం వచ్చినట్లుగా మనం బ్రతుకుచూ ఉన్నాము. అందుకని ప్రభు జ్ఞాపకం ఇక్కడ వీరు మాత్రానికి ఒకరికొకరు పురుగొలుపుకొని క్రీస్తుని చూడాలని ఆసక్తి కలిగి వారు ఆ క్రీస్తు దగ్గరికి అయితే ప్రభు జ్ఞాపకం చేసుకుని క్రీస్తు పుట్టి ఉన్నాడని మనము కూడా సంతోషించాలి. ఎందుకంటే ఆయన నీకు తండ్రిగాను, తల్లిగాను, నాయకుడిగాను, అధ్యక్షుడిగాను క్రీస్తు నీ కొరకు ఉన్నాడు కాబట్టి నీవు ఈ రోజున సంతోషించవలసిన వారమై ఉన్నాము. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, క్రిస్మస్ అంటే నిజమైన సంతోషము నీ హృదయంలో రావాలి. క్రిస్మస్ అంటే సంతోషము, సమాధానము నీలో ఉండాలి. ఏదో అందరు చేసుకుంటున్నారు కదా, నేను కూడా క్రిస్మస్ పండుగ చేసుకుంటానంటే అది సమాధానము లేకుండా క్రిస్మస్ పండుగ మనము చేయలేము. ఎందుకంటే పైకి భక్తి వేషం వేసుకుని మనం నవ్వుతూ ఉన్న వారం అవుతామేమో తప్ప సంతోషముగా మనము ఈ పండుగ దినాల్లో ఉండలేకపోతున్న కారణం ఏంటో జ్ఞాపకం చేసుకోండి. మనము వీరు చూపించిన మార్గం ఇక్కడ చూడండి, ఈ గొర్రెల కాపర్లు మనకు ఒక మాదిరిగా ఉన్నారు. మనము కూడా ఈ గొర్రెల కాపర్లు ఏ విధముగా ఉన్నారు, మనము కూడా అదే విధముగా క్రీస్తును గూర్చి విని, క్రీస్తు యొక్క గొప్పతనం గూర్చి విని, ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఒకరు ప్రతి ప్రభుని చూడాలని ఆసక్తి కలిగి వారు ప్రభుని చూసిన వారుగా మనకి కనబడుతూ ఉన్నారు. ఈ దినాన నీవు కూడా ఆయన గొప్పతనం గురించి వినాలి. రెండవదిగా ఏం చేయాలి? ఆయన పుట్టి ఉన్నాడనేసి ఒకరితో ఒకరు మాట్లాడుకొని సంతోషించాలి. ఆయనను చూడాలి అనే ఆశ నీలో రావాలి. ఆయన చూడాలని ఆశ కాదు, ఆయన్ని చూసేవానిగా నీవు ఉండాలి, చూసిన వానిగా నీవు ఉండాలి. అప్పుడు క్రిస్మస్ యొక్క సందేశము నీ హృదయంలో గొప్ప ఆశీర్వాదకరంగా ఉంది. ప్రభు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. అయా, ఈ గొర్రెల కాపర్లకు అయా దేవదూతలు వచ్చి యూదయా బెత్లెహేము పురములో క్రీస్తు మీ కొరకు జన్మించి ఉన్నాడని వారికి ఏ విధముగా దర్శనమిచ్చి ఆ దేవదూతలు మాట్లాడారు ప్రభా. ఆ దర్శనమును బట్టి అక్కడున్న గొర్రెల కాపర్లు ఒకరితో ఒకరు మాట్లాడుకొని ఒకరికొకరు ఆశ కలిగి క్రీస్తును చూడాలని ఆశ కలిగి వారు తమ పనులన్నీ విడిచిపెట్టుకొని క్రీస్తును చూడటం కొన్ని మైళ్ళు, కొన్ని వందల కిలోమీటర్లు లేక వందల మైళ్ళు దూరం నడుచుకుంటూ క్రీస్తును చూసినట్లుగా మేము చూస్తాం. అయ్యా, వారు ఈ క్రైస్తవ జీవితానికి ఒక మాదిరికరంగా మాకు చూపించినారు తండ్రి. అటువంటి మాదిరికరమైన జీవితం మేము కూడా పొందుకొని సంతోషము సమాధానము పొందుకొని ఈ క్రిస్మస్ యొక్క పండుగ సందర్భంలో మేము కూడా సంతోషము సమాధానము ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మమ్మల్ని, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘములు ఈ లోకములో ఈ సంబరాలు చేసుకుంటున్న ప్రతి సంఘం, ప్రతి క్రైస్తవుని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని, వారి సంఘములను, వారిని, వారి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.